హాయ్ అండి, బాడీ స్కర్ట్ కటింగ్ కోసం ఫస్ట్ అయితే నేను ఆది కొలతలు తీసుకున్నానండి. అది బాడీ స్కర్ట్ అనేది ఇవ్వలేదు. కొలతలు వచ్చేసి రాసి చూపిస్తున్నాను చూడండి. బాడీ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే హైట్ వచ్చేసి పదకొండు ఇంచులండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు, వన్ ఇంచు డాట్స్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఆమ్ రౌండ్ వచ్చేసి ఐదు ఇంచులండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులండి. ఫస్ట్ అయితే హైట్కి వన్ ఇంచ్ కలుపుకుందామండి. కొంచెం పొడవు పెట్టమన్నారు, అందుకని పైన కింద ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయిపోతాయి కదా. అప్పుడు పదకొండు ఇంచులు కరెక్ట్గా ఉంటుంది. పన్నెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. అటు ఇటు కూడా నీట్గా మార్కింగ్ చేసుకుని స్కేల్తో లైన్ ఇలాగా గీసుకోవాలండి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, మొత్తం తొమ్మిదిన్నర ఇంచులకి ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుని లైన్ మార్క్ చేసుకోండి. తర్వాత ఫుల్ షోల్డర్ అండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, నెక్క విడత వచ్చేసి రెండు ఇంచులు అండి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, ఆమ్ రౌండ్ వచ్చేసి ఐదు ఇంచులు అండి. క్రాస్ రాకుండా ఇటువైపు కూడా మార్కింగ్ వేసుకుని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత మధ్యలో ఒక వన్ ఇంచ్ పెట్టుకుని నీట్గా రౌండ్ తీసేయండి. చాలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు, కట్ చేయొచ్చండి. స్టిచ్చింగ్ కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులండి. అటు ఇటు మార్కింగ్ చేసుకుని స్క్వేర్ నెక్కేనండి, రౌండ్ ఏం కాదు. ఈ ఖర్చు ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు కూడా తీయాలండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ నీట్గా కట్ చేసేసుకోవాలి చుట్టూరు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీయండి, కట్ చేయొద్దు. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత లోతు అనేది కట్ చేద్దామండి. ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒక హుక్స్ వస్తుందండి. దానికోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసి కుట్టుకోవచ్చండి. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇలా ఎక్స్ట్రా వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ పక్కన నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టేసి సేమ్ ఎలా అయితే ఉందో అలానే నీట్గా మార్కింగ్ చేసి కట్ చేసుకోవడమే. As it is arm round, neck అన్నీ ఫ్రంట్ బ్యాక్ కూడా స్క్వేర్ నెక్ అండి. ఇలా కటింగ్ చేసేయడమే. చాలా త్వరగా అయిపోతుందండి కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా బాడీ స్కర్ట్ అనేది. దీనికి నేను జోబు కూడా పెట్టానండి. ఎలా కటింగ్ చేసుకోవాలో ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఇలా షోల్డర్ సగానికి స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి, మూడున్నర ఇంచులు. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు స్కర్ట్ స్కర్ట్ హైట్ వచ్చేసి పంతొమ్మిది ఇంచులు అండి. నాలుగు ఇంచులు అనేది ఫోల్డింగ్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని మొత్తం ఇరవై మూడు ఇంచులకి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి.
క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ ఫోల్డింగ్ చేయొచ్చండి. నేను నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాను. కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు జేబు అండి, హైట్ వచ్చేసి పది ఇంచులు, వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు ఉండేటట్టు జేబు అనేది కట్ చేసుకోవాలి. ఒకటే పీస్ కట్ చేసుకోవాలండి. హైట్ వచ్చేసి పది ఇంచులు, వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులు. ఒక్క పీస్ సరిపోతుందండి. ఎలా స్టిచ్ చేసుకోవాలి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. నీట్గా కట్ చేసేయండి. మనం నెక్కకి ఆమ్ రౌండ్కి కూడా కట్ చే జాయిన్ చేసుకోవాలి కదండి పీసెస్ అనేవి, అవి కూడా ఇప్పుడే కటింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ స్కర్ట్ జేబీ. ఇప్పుడు ఈ క్రాస్ పీసులు కూడా నీట్గా ఒకటిన్నర ఇంచు ఉండేటట్టు కట్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. అంతే. ఇప్పుడు స్టిచ్చింగ్కి వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుని డాట్స్ అనేవి స్టిచ్ చేసేయాలండి. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో రెండు వైపులా నీట్గా ఫస్ట్ అయితే రఫ్ ఇచ్చేసి డాట్స్ వేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి అయిపోయి బ్యాక్ పార్ట్ తీసుకుని ఫస్ట్ అయితే ఫోల్డింగ్ చేసుకుందామండి. ఉక్స్ పట్టీలు ఉన్నాయి కదా, ఇవి నీట్గా ఫోల్డింగ్ చేసుకుందాం. ఇంకో పీస్ కూడా తీసుకుని స్టిచ్ వేసేయండి. తర్వాత డాట్స్ అండి. డాట్స్ షోల్డర్ సగానికి ఫోల్డింగ్ చేసి మూడున్నర ఇంచులు వెడల్పు ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచు వెడల్పు, మూడున్నర ఇంచు పొడవండి. స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఒక హుక్స్ పెడితే సరిపోతుందండి. బ్యాక్ సైడు మిగిలిన సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్టిచ్ వేసేయండి. డబల్ స్టిచ్ నీట్గా ఉంటుంది. ఒక హుక్స్ సరిపోతుంది మనకి. ఇలా రివర్స్ చేసి చివరి వరకు ఒక స్టిచ్ వేసేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఈ కరువు అనేది కట్ చేసేసి షోల్డర్లు అనేది జాయిన్ చేసేసుకుందాం. డబల్ స్టిచ్ వేయాలండి షోల్డర్లకి. ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో వేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఈ పీసెస్ క్రాస్ పీసెస్ ఇలా క్రాస్గా మనం జాయింట్ చేసేసుకుని ఒకవైపు ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలండి. మనకి ఎన్ని పీసెస్ అయితే ఉన్నాయో అన్నీ జాయింట్ చేసేసుకుని ఒకవైపు ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకున్నామంటే నెక్కకే స్క్వేర్ నెక్ కదండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఈ నెక్క తిరిగే చోట ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి రివర్స్ చేయాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ఈ స్క్వేర్ తిరిగే చోట ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి ఇలా రివర్స్ చేసి కుట్టుకోవాలి. మొత్తం అలానే అయిపోయింది. మధ్య మధ్యలో చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేయండి. ఈ స్క్వేర్ తిరిగిన చోట టక్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి, నెక్ ఫినిషింగ్ సరిగ్గా రాదు లేకపోతే. ఇప్పుడు దీన్ని మొత్తం రివర్స్ చేసేసి పీస్ అంతా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో పైన స్టిచ్ వేసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో పైన స్టిచ్ వేసేసుకోవాలి చుట్టూరు. స్క్వేర్ నెక్ చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవచ్చు, నేను ఒక స్టిచ్చే వేసానండి. తర్వాత ఆమ్ రౌండ్ వైపు కూడా ఈ పీసెస్ అనేవి జాయిన్ చేసేసుకుని చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేసి ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అంతే. మధ్య మధ్యలో చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేయండి. టక్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి. మొత్తం ఫోల్డింగ్ చేసేసి ఒక స్టిచ్ వేసేయండి నీట్గా. ఇలా నీట్గా పూర్తిగా ఫోల్డింగ్ చేయాలండి, లేకపోతే ఫినిషింగ్ నీట్గా రాదు. అయిపోయింది. రెండో వైపు కూడా సేమ్ అలానే ఎక్స్ట్రా ఉన్న పీసులు నీట్గా కట్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు దారాలు ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసేసుకోండి. రెండో వైపు కూడా ఇలా పీస్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చేయండి. ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్ వేసేయండి. అంతే. ఇప్పుడు ఒకవైపు జాయింట్ చేసేయాలండి. ఈ ఖర్చులు అనేవి మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా వన్ అండ్ హాఫ్, మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను మూడు మూడు వేసానండి, మూడు స్టిచ్చెస్ సరిపోతాయి. ఇంకోవైపు జాయింట్ చేసుకోకూడదు, ఇలా క్రాస్గా కట్ చేసేయండి. తర్వాత స్కర్ట్ పీస్ తీసుకుని మనం ఎక్స్ట్రా నాలుగు ఇంచులు ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి, ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ నాలుగు ఇంచులు ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేసుకోండి. నాలుగు ఇంచులు ఫోల్డింగ్ చేసేసి చివరి వరకు నీట్గా ఇలా స్టిచ్ వేసేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి. డబల్ స్టిచ్ వేద్దాం. రివర్స్ చేసేసి ఇలా నీట్గా ముడతలు రాకుండా స్టిచ్ వేసేసుకోండి చివరి వరకు. అంతే.
మధ్యకి ఫోల్డ్ చేసి ఒక చిన్న టక్స్ ఇచ్చేయండి. మనం ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. ఇప్పుడు జేబు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మనం లెఫ్ట్ సైడ్ రావాలండి జేబీ, ఆ విధానంగా చూసుకుని పైన ఒక వన్ ఇంచ్ తర్వాత ఒక half inch half inch cut చేసి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, దాన్ని తీసుకుని ఇలా పైన పెట్టి మూడు వైపులా ఫోల్డింగ్ చేసుకోవాలండి. రెండు వైపులా ఫస్ట్ చివరి వైపు ఫోల్డింగ్ చేసి ఈ పై వైపుకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనం స్టిచ్ వేసుకున్నది ఇది కలవకుండా వేలుతో టచ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రెండు కలిస్తే క్లోజ్ అయిపోద్ది కదండి పాకెట్ అనేది. క్లోజ్ అవ్వకుండా ఓపెన్ ఉండేలాగా మనం స్టిచ్ వేసుకోవాలి. ఈ వైపున ఒక పావించు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చివరి వైపు కూడా అంతే. లెఫ్ట్ సైడ్ ఒక ఒక జోబు సరిపోతుందండి. ఇలా ఇటు రివర్స్ చేసేసి ఇంకో స్టిచ్ వేసేయండి. అంతే, జోబు స్టిచ్చింగ్ అయిపోయింది. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వస్తుంది. పాకెట్ అనేది మీకు ఇంకా సైజు ఇంకా పెద్దది కావాలంటే ఇంకా హైట్ పెంచుకోవచ్చు. చిన్నపిల్లలే కదండి, ఫస్ట్ క్లాస్ పాపకి సరిపోతుంది. తర్వాత ఈ ప్రిల్స్ పెట్టుకోవాలండి. నేను బాక్స్ ప్రిల్స్ పెట్టాను, చాలా నీట్గా ఉంటుంది. బాక్స్ ప్రిల్స్ అంటే చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపు పెట్టాలి, ఇంకో హాఫ్ ఇంచ్ అనేది పా మిషన్ పాదం వైపు పెట్టాలి. తర్వాత ఒక రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అంతే సేమ్ ప్రొసీజరు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ప్రిల్లు మన వైపు పెట్టాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది మిషన్ పాదం వైపు, మళ్ళీ రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చి సేమ్ అలానే. ప్రిల్స్ అనేవి చాలా నీట్గా వస్తాయండి. క్లాత్ ఎక్కువ ఉంటే ప్రిల్స్ అనేవి ఎక్కువ వస్తాయి, కానీ ఇది పన్నా తక్కువ ఉంది, తక్కువ ప్రిల్సే వచ్చినాయి. ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ ప్రిల్స్ వస్తాయి. ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదండి, ఆ టక్స్ అనేది మనం సైడ్ జాయింట్ చేసాం కదా, కరెక్ట్గా అక్కడ వరకు వచ్చే వరకు చూసుకోవాలండి. ఎక్కువ తక్కువ వచ్చినాయి అంటే మళ్ళీ మొత్తం ఇప్పాల్సి వస్తుంది. అందుకని ముందే చూసుకుంటూ జాగ్రత్తగా ఈ బాక్స్ ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. నాకు కరెక్ట్గా సరిపోయింది. అంతే. డబల్ స్టిచ్ వేసుకోండి. ప్రతి స్టిచ్ డబల్ స్టిచ్ వేసామంటే గట్టిగా ఉంటుంది. ఈ ప్రిల్స్ పై నుంచి మళ్ళీ ఒక స్టిచ్ వేసేయండి నీట్గా. ఇలా చివరి వరకు కుట్టు పైన కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. అంతే. ఇప్పుడు మనం బెల్ట్ పెట్టుకోవడానికి ఇవి కుట్టుకోవాలండి.
రెండు ఇంచులు వెడల్పు, నాలుగు ఇంచులు పొడవుతో ఈ పట్టీలు అనేది మనం ఇలా స్టిచ్ వేసుకోవాలి. అటు ఇటు పావించు పావించు ఫోల్డింగ్ చేసి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే నాలుగే స్టిచ్ చేశానండి. డాట్స్ వేసాం కదండి, ఆ డాట్స్ పైన పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. నాలుగు సరిపోతాయండి, చిన్న పాపే కదా. ఇలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇవి ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక సైడ్ మనం జాయిన్ చేయలేదండి మొత్తం, ఇప్పుడు ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ డాట్ వేసాం కదండి, ఆ డాట్ పైన పెట్టి ఒక పావించి ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేయండి. నాలుగైదు సార్లు రఫ్ ఇచ్చేయండి. తర్వాత కింద వైపు కూడా ఒక పావించి ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేయండి. సేమ్ అలానే ప్రతి డాట్ పైన ఈ ఖర్చు ఉంది కదండి, ఖర్చు మధ్యలో ఉండేలాగా పైన కింద సమానంగా ఉండేలాగా చూసుకుంటూ ఈ పట్టీలు అనేవి జాయిన్ చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా మనం ఖర్చు అనేది జాయిన్ చేసుకోవాలండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఖర్చు పెట్టాం కదండి, దాన్ని ఇక్కడ చూడండి జోబ్ అనేది క్లోజ్ అవ్వకుండా చూసుకోండి. ఖర్చు వేసేటప్పుడు వేలుతో ప్రెస్ చేసామంటే మనకి కుట్టుకున్నది కనిపిస్తుంది కదండి, దాన్ని బట్టి మనం స్టిచ్ వేసుకోవచ్చు. సైడు ఫోల్డింగ్ చేసింది తగులుతుంటుంది కదా, రెండు స్టిచ్లు వేసుకోండి, గట్టిగా ఉంటుంది. జోబు క్లోజ్ అవ్వకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలండి ఆ కొంచెం లెక్క. ఈ పైన మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. మూడు స్టిచ్లు వేసుకుంటే ఖర్చు గుమ్మ నిప్పుకుంటాకి ఈజీగా ఉంటుంది. అంతే, చాలా ఈజీగా బాడీ స్కర్ట్ స్టిచ్చింగ్ కటింగ్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.